ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రోజు కుంభరాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే కొత్త సంబంధాలు ఏర్పడబోతున్నాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ముఖ్యంగా సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రోజు దినఫలాల ప్రకారం వారికి ఎటువంటి కొత్త సంబంధాలు ఏర్పడబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four ఉంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూస్తే కనుక ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తుంది. అలాగే జీవితంలో అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు వీరిని ఎంతగానో బాధించాయని చెప్పుకోవచ్చు. మేలు చేసిన వ్యక్తుల వల్లే వీరు కీడును కూడా అనుభవించారు. అంటే ఎవరికైతే మీరు సహాయం చేసి వారిని వెన్ను తట్టి పైకి లేపారో వారి వల్లే మీరు మానసికంగా కృంగిపోయిన పరిస్థితులను చూశారు. అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకొని అవసరం తీరిపోయాక మిమ్మల్ని పక్కకు నెట్టేసిన వారు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. ఈ అంశాన్ని మీరు మానసికంగా జీర్ణించుకోలేకపోయారు. ఈ విషయం వల్ల చాలా రోజుల పాటు మీరు కృంగిపోయిన పరిస్థితులను కూడా చూశారు. డిప్రెషన్లోకి వెళ్లిపోయినటువంటి పరిస్థితులను కూడా చూశారు. అయినప్పటికీ కూడా మానసిక స్థైర్యాన్ని వదిలిపెట్టకుండా మీరు అడుగు ముందుకు వేసినట్లయితే ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ దగ్గరికి వచ్చి సహాయాన్ని అర్థిస్తారు. మీరు ఒకరి ముందు చేయి చాచినప్పుడు వారు మిమ్మల్ని అవమానపరిచినట్లయితే కనుక ఇక ముందు మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా వారే మీ దగ్గరికి వచ్చి చెయ్యి చాచే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు చాలా ఎక్కువ. ఎందుకంటే వీరు ఒకరిని బాధ పెట్టే వ్యక్తులు కాదు, ఒకరి మేలును కోరుకునే వ్యక్తులే కాని స్వార్థపూరితంగా ఆలోచించి ఒకరి కీడును కోరుకునే వ్యక్తులు కారు. అలాగే ఒకరు ఎదుగుతుంటే చూసి సంతోషపడతారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరిని చూసి కుళ్ళుకునే స్వభావం కూడా ఈ కుంభరాశి వారిలో అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. అయితే ఇటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు మీరు అనుభవించినా సరే ఇక ముందు మీకు మంచి రోజులైతే రాబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయమైతే సాధిస్తారు. మీరు ఏదైతే లక్ష్యాన్ని మీ యొక్క జీవితంలో కలిగి ఉన్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి కాస్త ఆలస్యం జరగవచ్చు. అయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా అడుగు ముందుకు వేయండి. ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మీరు రీచ్ కాగలుగుతారు. లక్ష్యాన్ని చేరుకోవటంలో మీకు అనేక రకాల శ్రమలు కూడా ఎదురుపడతాయి. అయినప్పటికీ కూడా మీరు మానసిక స్థైర్యాన్ని వదిలిపెట్టకుండా మీ ప్రయత్నాలను ఖచ్చితంగా మీరు ముమ్మరం చేసి ముందుకు సాగాల్సి ఉంటుంది. మీరు అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే వీరి జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించే ధైర్య సాహసాలు కూడా వీరికి ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి ఎంత ప్రాధాన్యతను ఇస్తారంటే తగ్గించుకుని బంధాన్ని కాపాడుకోవటానికైనా సిద్ధపడతారు. అంటే తాము తప్పు చేయకపోయినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో తమను తాము తగ్గించుకొని ఆ బంధాన్ని చెడగొట్టుకోకుండా, విడగొట్టుకోకుండా ఆ బంధాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, స్నేహితుల విషయంలో కావచ్చు, సన్నిహితుల విషయంలో కావచ్చు, మీరు పనిచేసే చోట వ్యక్తుల విషయంలో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కావచ్చు, బంధాలు విచ్ఛిన్నం చేసుకోవటం అంటే మీకు అస్సలు చేతకాని పని అనే చెప్పుకోవచ్చు. అందరితో సత్సంబంధాలు ఉండాలనే భావన మీలో అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో మీకు చాలా సంవత్సరాల నుండి కొంతమంది శత్రువులు ఉన్నారు. వారి వల్ల మీరు చాలాసార్లు ఇబ్బందుల పాలు కూడా అయ్యారు. అది ముఖ్యంగా మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయతో కుళ్ళుతో వారు చూస్తున్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎటువంటిదంటే అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం వల్ల అది మీకు సమస్యలను క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో మీకు శత్రువులు ఉన్నారు, మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరితో బంధాలు తెంచుకోవాల్సిన అవసరం లేదండి. అంటే మన మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మన చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయం మనకు ఖచ్చితంగా వారి యొక్క మాట ద్వారా, వారి యొక్క ప్రవర్తన ద్వారా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులను మీరు గమనిస్తే కనుక మీరు వారిని పక్కన పెట్టేసేయండి. వారితో మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా షేర్ చేయకూడదు. అలాగే వారితో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకు మాత్రమే మీ యొక్క స్నేహం అనేది ఉండాలి. లేకపోతే సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దిన ఫలాల ప్రకారం చూస్తే కనుక అన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కానీ కొత్త సంబంధాలు ఏర్పడే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వివాహానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ప్రేమ వ్యవహారాలకి సంబంధించి కావచ్చు, లేకపోతే విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీ మీ పరిస్థితులను బట్టి ఒక పెద్ద మార్పు అనేది కనిపిస్తుంది. కొత్త సంబంధాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఒక వార్తనైతే సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన కుంభరాశి వ్యక్తులు వినబోతున్నారు. అలాగే విడిపోదాము అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా ఈ రోజున తారసపడటం కావచ్చు, లేకపోతే ఫోన్లో మాట్లాడుకోవటం కావచ్చు, మధ్యవర్తుల ద్వారా ఒక నిర్ణయానికి రావటం కావచ్చు, లేకపోతే మధ్యవర్తులే మిమ్మల్ని అప్రోచ్ కావటం కావచ్చు. ఈ విధంగా కొత్త సంబంధాలకు సంబంధించి కొన్ని అంశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో మీకున్నటువంటి గొడవలు కాస్త దూరమవుతాయి. వారే మీ దగ్గరికి వచ్చి మళ్లీ బంధాన్ని కలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ విధంగా విడిపోయినటువంటి బంధాలు కలుస్తాయి. అలాగే కొత్త బంధాలు కూడా చిగురించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ జీవితంలో ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఈ రోజున జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దిన ఫలాలను కనుక చూసినట్లయితే కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు ఉండొచ్చు. అంటే నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది ఒక కీలకమైన మలుపు తీసుకోబోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యమైతే లేదు. అయితే మున్ముందు మీ యొక్క జీవితంలో మీరు చాలా రకాల శుభ ఫలితాలనైతే అతి త్వరలో చూడబోతున్నారు. మునుపు మీరు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించడానికి ఈ సమయంలో సిద్ధపడ్డాడు. మీ జీవితంలో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం ఇక ముందు మీ యొక్క జీవితంలో మీరు అనుభవించబోతున్నారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. ఆర్థిక పురోగతి లేక మునుపు మీరు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. దానికి విముక్తి అయితే ఈ సమయంలో మీకు లభించబోతుంది. ఆర్థిక పురోగతిని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయానానికి సంబంధించి కూడా ఖచ్చితంగా అతి త్వరలో మీరు న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు అత్యద్భుతమైన ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు మిత్రులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల్లో చాలా వరకు ఇక మీదట అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం కొత్త బంధాలు చిగురిస్తాయి. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు ఏర్పడబోతున్నాయి. దీనికి సంబంధించి ఏదో ఒక అంశమైతే మీ యొక్క జీవితంలో జరిగే సూచన కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనిని నిందించి మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. శని భగవానుణ్ణి అవమానపరిచే విధంగా మీరు ఎట్టి పనులు కూడా చేయకూడదు. శనికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులు, నల్లని వస్తువులు, నల్లని ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.